Hi guys, ఈరోజు డేట్ వచ్చి August seventeen two thousand twenty four ఇది. సో ఈరోజు ఒక important topic and some matters అయితే డిస్కస్ చేయాలి మీతో. సో అవి ఏంటో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. డైలీ స్టోరీస్ అండ్ రియాలిటీ జరిగినవి కూడా ఉంటాయి. సో రీసెంట్గా ఈరోజు మార్నింగ్ నుంచి ఏం జరిగినాయి అంటే కోల్కత్తా రేప్ కేసుతో ఒకటి అయితే స్టడీ చేశాను. సో దాంట్లో చాలా కాన్స్పిరసీ థియరీస్ అయితే ఉన్నాయి. సో అమ్మాయిని రేప్ చేయడానికి గల కారణం అండ్ వీడియో కూడా బయటకు అయితే వచ్చింది. సో దానికి వెరీ అన్కంఫర్టబుల్గా ఉన్నాయి ఆ విజువల్స్ కూడా నాకైతే. So and one more thing, ఇంకొక విషయం చెప్పాలి. రీసెంట్గా మా ఫ్రెండ్ది ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో అది ఏంటంటే వాడు ఒక అమ్మాయిని అయితే డీప్గా లవ్ చేశాడు. బట్ మీరు తమిళంలో కూడా చూసుంటారు, హైదరాబాద్, బెంగళూరు అండ్ చెన్నై వెళ్ళాక అక్కడ జాబ్ చేసే అమ్మాయిలు సడన్గా ఎందుకు మారుతారు? వాళ్ళ రిలేషన్షిప్ దాదాపు ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ వరకు ఉంది. సో ఇద్దరు ఫిజికల్ రియాక్షనే, మొత్తం ఫిజికల్ ఉంది అండ్ ప్యూర్ లవ్. అండ్ ఆ అబ్బాయి ఒక్కలే సింగిల్నే లవ్ చేశాడు. ఇద్దరు ముగ్గురు ఎవరో లవ్ చేసినా అతనైతే ప్రపోజ్ చేయలే. కానీ అమ్మాయి అయితే కొంచెం చాలా డిఫరెంట్. అమ్మాయి అప్పుడు దాకా అబ్బాయి అంటే సర్వస్వం, నీతోనే ఉంటా, నిన్ను పెళ్లి చేసేసుకుంటా అంటే సమ్ డిస్కషన్లో కూడా వీళ్ళు మ్యారేజ్ చేసేసుకుందామని అనుకున్నారు. అమ్మాయి అన్నది, వీళ్ళిద్దరూ బాగా కలిసినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నన్ను మ్యారేజ్ చేసేసుకో వెళ్ళిపోదాం అని చెప్పి తీసుకెళ్ళిందంట విజయవాడ టెంపుల్కి. బట్ ఆ అమ్మాయికి అన్యాయం చేయకూడదు, అప్పుడే ఈ అమ్మాయి తెలుసో తెలియక అంటుందని చెప్పి ఆ ఇంట్లో కూడా మాట్లాడాడు. బట్ ఇంట్లో అయితే వాళ్ళ సిస్టర్కి వాళ్ళకి తెలుసు కానీ ఇదంతా మ్యాటర్ తెలియదు. బట్ ఇంకా విషయం ఏంటంటే ఆ అమ్మాయి ఇప్పుడు సడన్గా అమ్మాయి ఏం కారణాలో తెలియదు, హైదరాబాద్ వెళ్ళాక బెంగళూరు అనుకుంటా, బెంగళూరు వెళ్ళాక కొంచెం అమ్మాయికి అయితే చాలా మార్పు వచ్చింది. చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది ఆ అమ్మాయి. సో అవి ఏంటంటే తనకి ప్రతిరోజు తిను ఫోన్ చేయకుండా అయితే ఫుడ్ అనేది తినేది కాదు, పడుకునేది కాదు. ఈ అబ్బాయితో మాట్లాడకుండా ఆ అమ్మాయికి డే అనేది జరిగేదే కాదు. అలాంటి ఆ అమ్మాయి ఇప్పుడు సడన్గా ఆ అబ్బాయితో మాట్లాడడమే స్టాప్ చేస్తుంది. ఆ అబ్బాయి ఎంత సఫర్ అవుతున్నాడంటే చాలా చాలా డిసప్పాయింట్ అయ్యి ఒక మెంటల్ స్టేజ్కి అయితే దిగజారిపోయాడు. ఆ స్టేజ్ ఎలా ఉందంటే ఆ పెయిన్ అనిపించిన వాళ్ళకే తెలుస్తుంది. ఒక ఫిజికల్ రియాక్షన్ ఉండే రిలేషన్షిప్ వేరు అండ్ ఫ్రీగా ఉండే రిలేషన్షిప్ వేరు. మీరు ఫ్రీగా ఉన్నది ఈ అమ్మాయి కాకపోతే ఇంకా అమ్మాయి అనేది అయితే చూసుకుంటారు. బట్ ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న అమ్మాయి ఆ అబ్బాయి ఆ ప్యూర్గా అయితే ఉంటాడు. కానీ అమ్మాయి అయితే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ థింకింగ్తో ఉంటుంది. అంటే అక్కడ ఫ్రెండ్స్ కావచ్చు, కల్చర్ అయితే ఆ అమ్మాయికి సిటీ కల్చర్ బాగా అలవాటు అయిపోయింది. సో అక్కడ ఫ్రెండ్స్ మాట నమ్మేసి వాళ్ళ మాయలో పడిపోయి ఆ అమ్మాయిలు ఏది చెప్తున్నారో ఈ అబ్బాయిని అవాయిడ్ చేయమని చెప్తున్నారో సంథింగ్ ఏదో చెప్తున్నారు. చెప్పి ఈ అమ్మాయి అయితే మైండ్ సెట్ అయితే మార్చేస్తున్నారు. ఎంతో ప్యూర్గా, ఎంతో హానెస్ట్గా, ఎంతో డీప్గా లవ్ చేసే అమ్మాయి మొత్తం అంతా change, clear change, clear cut change అయిపోయింది. సో ఆ అబ్బాయి ఫోన్ చేస్తున్న బ్లాక్లో పెట్టేసింది, ఇన్స్టాగ్రామ్ బ్లాక్లో పెట్టేసింది, ఫేస్బుక్ బ్లాక్లో పెట్టేసింది, వాట్సాప్ బ్లాక్లో పెట్టేసింది. Everything is block. She she everything blocked. But ఈ అబ్బాయికి ఎలా ఉంటుంది, అప్పుడు దాకా కలిసి ఉన్న వాళ్ళు ఈ అబ్బాయికి ఎలా ఉంటుంది ఒకసారి మీరు ఆలోచించుకోండి. తను ఎంత పెయిన్ అనుభవిస్తున్నాడో. సో ఆ అబ్బాయి చెప్పుకునే ప్రతి పెయిన్ నాకైతే ఎలా అనిపించింది అంటే సూసైడికల్ థాట్స్లో ఉన్నాడు. బట్ ఆ అబ్బాయిని నేను రికవర్ చేయడానికి చాలా చాలా మోటివ్ ఇచ్చి పేరెంట్స్ గురించి బతుకు, ఎందుకు అలాంటి వాళ్ళ గురించి. బట్ మనం చెప్పినా అది నథింగ్ అనుకోండి, ఎందుకంటే ఆ అబ్బాయి ఆ మూడ్ ఆఫ్ ఫెచువల్స్లో అయితే ఉన్నాడు. సో అంత డీప్గా అయితే ఉన్నాడు. సో ఈ అమ్మాయితో అన్కౌంటబుల్ రి రిలేషన్షిప్లో అన్కౌంటబుల్ ఫిజికల్ అటాచ్మెంట్స్ ఉంటాయి. బట్ ఇవన్నీ చేసాక కూడా ఈ అమ్మాయి ఎందుకని అట్రాక్ట్ అవుతుందో, ఆ అమ్మాయి మళ్ళీ నాకు ఎవరు వద్దు, నేను ఒక్కదాన్నే ఉంటాను, నాకు ఫ్యూచర్లో పెళ్లి సంబంధాలు ఏం చూస్తున్నారని అయితే చెప్తుంది. బట్ ఈ అబ్బాయి అలా కాదే, తిన మీద బేస్ అయ్యి తిన మీద నమ్మకం ఉండి ఇలా ఉండిపోయాడే. సొసైటీ అయితే ఇలా తయారైంది. ఎస్పెషల్లీ విజయ ఈ అమ్మాయిలు కొంతమంది హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఇలాగ వెళ్ళాక వాళ్ళ థాట్స్ నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా చూసా. ఎందుకు అక్కడికి వెళ్ళాక అమ్మాయిలు చేంజ్ అవుతారని, అక్కడ ఉన్న కల్చర్ని బట్టి, అక్కడ ఉన్న ఫ్రెండ్షిప్ గ్యాదర్ని బట్టి, వాళ్ళు ఉండే పరిసరాలను బట్టి అయితే అలా తయారవుతున్నారు. అలాగని అందరూ కాదు, కొంతమంది ఆనెస్ట్గా ఉంటున్నారండి, ఆనెస్ట్గా ఉండే వాళ్ళని ఏం కాదు. సో కొంతమంది ఇలా చేంజ్ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉన్నారో దయచేసి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ యూజ్ చేయకండి. ఒకరి జీవితం అది. సడన్గా వాళ్ళు ఏమన్నా చనిపోయినా, సూసైడ్ చేసుకున్నా అవి చాలా ఉసురు, చాలా పాపం. మీరు ఏదైనా ఉంటే ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ చేసుకొని మాట్లాడుకొని సెట్ చేసుకోండి. ఇలాగ నీ దాంట్లో ఇలా తప్పులు ఉన్నాయి, నువ్వు మార్చుకో, నీ దాంట్లో నువ్వు తప్పులు ఉన్నాయి, ఇద్దరు అండర్స్టాండ్ చేసుకుని తప్పులు మార్చుకోండి. అది ఈరోజు వీడియో లేట్ చేయడానికి కూడా గల కారణం అదే. తన ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాను. సో తనకి ఈ విషయాలన్నీ చెప్పినా కానీ ఈరోజు ఒక వీడియోలో ఈ పోస్ట్ ద్వారా అందరికీ ఒక అవేర్నెస్ ఇవ్వాలని అయితే నేను ఖచ్చితంగా ఈ వీడియో చేయాలనుకున్నా, అందుగురించే మేము చేసా. బట్ నిజంగా హైదరాబాద్, ఇక్కడ పల్లెటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే అమ్మాయిలు కానీ, బెంగళూరు, చెన్నై వెళ్ళే అమ్మాయిలు కానీ దయచేసి relationship ten years, eight years, five years, three years ఇలా ఉన్న వాళ్ళైతే ఆ అబ్బాయిని వదులుకోకండి. సో వాళ్ళకు ఇంకా అమ్మాయి దొరుకుతుందని కాదు. సో అమ్మాయి లైఫ్, మీ అమ్మాయి జీవితం ఒక నాశనం చేస్తే ఇంకోటి రావడం చాలా కష్టం, ఇది అందరితో తిరిగిద్ది అంటారు. బట్ అబ్బాయి జీవితం అలా కాదు. అబ్బాయి ఒక అమ్మాయి అనుకున్నాడంటే సిన్సియర్గా ఉండేవాళ్ళు చెప్తున్నా, పోరంబోకు ఎదవలు గంజాయి బ్యాచ్లు కాదు, సిన్సియర్గా ఉన్నవాళ్ళు చెప్తున్నా.
వాడు ఒక డివోషనల్గా అయితే భావిస్తాడు, ఆ అమ్మాయిని ఒక దేవతలా చూసుకుంటాడు. బట్ అలాంటి వాళ్ళని అయితే వదులుకోకండి, చేజార్చుకోకండి. సో ఇది it's my humble request. So video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి moral stories and life to real life stories కోసం, నా లైఫ్ స్టోరీ కోసం ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సో అప్డేట్లు ఇస్తూ ఉంటాను. సో ఈ లవ్ గురించి, వీటి గురించి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.